మరొక బ్రేక్ న్యూస్ చూస్తున్నాము. నిన్నటి ఎన్కౌంటర్ లో మరణించిన హిడ్మా, రాజక్కతో పాటు మరికొంతమంది మావోయిస్టుల మృతదేహాలు ప్రస్తుతం రంపచోడవరం ఏరియా హాస్పిటల్లో ఉన్నాయి. ఆ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర భారీగా బలగాలను కూడా మోహరించారు. ఇవాళ పోస్ట్ మార్టం చేయబోతున్నారు. పోస్ట్ మార్టం తర్వాత మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు. రంపచోడవరం ఏరియా హాస్పిటల్ వద్ద TV9 ప్రతినిధి రవి ఉన్నారు. రవితో మాట్లాడదాం. రవి, హిడ్మా, రాజక్క అలాగే మరికొంతమంది మావోయిస్టుల మృతదేహాలు అక్కడే ఉన్నాయి. వాళ్ళ పోస్ట్ మార్టం పూర్తయిందా? బంధువులు ఏం చెప్తున్నారు? ఏంటి అక్కడ పరిస్థితి?
అంటే ఇంకా అయితే హిడ్మాకి సంబంధించి కానీ రాజేకి సంబంధించి కానీ ఇంకా నలుగురికి సంబంధించిన మావోయిస్టు మృతదేహాలు అయితే రంపచోడవరంలోని ఏరియా ఆసుపత్రిలో పోస్ట్ మార్టం ఏదైతే ఉందో పోస్ట్ మార్టం గదిలోనే ఇక్కడ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితమే రాజమండ్రి అదేవిధంగా కాకినాడ నుంచి ఫోరెన్సిక్ వైద్య నిపుణులు ఇక్కడికి చేరుకున్నారు. వీరికి సంబంధించి చాలా స్పష్టమైన ఆదేశాలు, దాదాపుగా 12 మంది వైద్య నిపుణులు, ఫోరెన్సిక్ నిపుణులు ఈ పోస్ట్ మార్టానికి సంబంధించినటువంటి ప్రక్రియలో పాల్గొనబోతా ఉన్నారు. వీరికి సంబంధించి ఉమామహేశ్వరరావు, డాక్టర్ ఉమామహేశ్వరరావు ఈ మొత్తం వ్యవహారాన్ని లీడ్ చేయబోతున్నారు. ఏదైతే ఇలాంటి ఘటనలో మానవ హక్కుల ఉల్లంఘన జరగకుండా ఈ మొత్తం పూర్తి స్థాయిలో ఈ పోస్ట్ మార్టం ప్రక్రియ మొత్తం కూడా రికార్డ్ చేయడంతో పాటు మొత్తం అన్ని ఆధారాలను కూడా కీలకంగా కూడా భద్రపరుస్తామని చెప్పేసి కొద్దిసేపటి క్రితమే TV9తో మాట్లాడినటువంటి ఫోరెన్సిక్ డాక్టర్ ఉమామహేశ్వరరావు కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా కూడా ఏదైతే 6 మావోయిస్టుల మృతదేహాలు ఉన్నాయో వారికి సంబంధించి బంధువుల కోసం అయితే ఇంకా బంధువులు అయితే ఇక్కడ వరకు కూడా ఇంకా ఎవరు కూడా చేరుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హిడ్మాకు సంబంధించి ఆయన తల్లి ఇక్కడికి రంపచోడవరం వస్తారని చెప్తున్నారు. అదేవిధంగా మిగతా రాజే అదేవిధంగా ఇంకా నలుగురు ఉన్నటువంటి మావోయిస్టులకు సంబంధించి కూడా వారి బంధువులు వచ్చిన తర్వాత ఇక్కడ ఇప్పటికే రెవెన్యూ అధికారులు ఏదైతే పంచనామా నిర్వహించాల్సిన పరిస్థితి ఉంటుందో పంచనామాకు సంబంధించి రెవెన్యూ అధికారులు చేరుకున్నారు. ఫోరెన్సిక్ వైద్య నిపుణులు కూడా చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే పూర్తిగా భారీ బందోబస్తు అయితే రంపచోడవరం ఏరియా ఆసుపత్రి దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా పోస్ట్ మార్టం ఏదైతే గది ఉందో ఆ గది వరకు కూడా వెళ్ళనివ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న నుంచి ఎన్కౌంటర్ తర్వాత నిన్న ఉదయం 6 నుంచి 7 గంటల మధ్యలో జరిగిన ఎన్కౌంటర్ తర్వాత మృతదేహాలను అయితే ఇక్కడికి తరలించారు. అప్పటి నుంచి కూడా ఇదే బందోబస్తు కొనసాగుతూ ఉంది. అయితే నిన్న ఏదైతే ఎన్కౌంటర్ జరిగిందో హిడ్మాకు సంబంధించి మావోయిస్టు కీలక నేతగా ఉన్నటువంటి గెరిల్లా యుద్ధంలో చాలా ఆరితేరినటువంటి ఆ హిడ్మాకు సంబంధించినటువంటి ఎన్కౌంటర్ జరిగిందో దానికి సంబంధించినటువంటి జి మాడుగుల జిఎం దగ్గర దానికి సమీపంలోనే మరో 5 కిలోమీటర్ల దూరంలో మరో ఎన్కౌంటర్ కూడా జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాదాపుగా ఆ ఎన్కౌంటర్లో కూడా మరో 8 మంది వరకు కూడా మావోయిస్టులు మృతి చెందారని చెప్పేసి ప్రస్తుతం అయితే ఇక్కడ సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే అక్కడ మొత్తం పూర్తి స్థాయిలో అయితే రంపచోడవరం ఏజెన్సీ ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా ఉందో అటు ఛత్తీస్గఢ్ నుంచి పాపికొండలు, అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఏజెన్సీ మొత్తం కూడా హై అలర్ట్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. భారీ ఎత్తున పోలీస్ బలగాలు అయితే కూంబింగ్ నిర్వహిస్తూ ఉన్నాయి. ఏ క్షణంలో ఎలా ఉన్నప్పటికీ కూడా పరిస్థితులు అయితే శాంతి భద్రతలు అయితే అదుపులో ఉన్నాయని ఒక పక్కన పోలీసులు చెప్తా ఉన్నారు. నిన్న అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీకి సంబంధించినట్టు కూడా పూర్తిగా అయితే ఆ మొత్తం అంతా పరిస్థితి అంతా అదుపులో ఉందని చెప్తున్నారు. పోలీసులు కూంబింగ్ అయితే కొనసాగుతుంది. పెద్ద ఎత్తున అటు ఛత్తీస్గఢ్లో ఏదైతే మావోయిస్టులు ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలోకి రావాలి, లేదంటే పోలీసులకు సంబంధించినటువంటి ఏదైతే బుల్లెట్లకు బలైపోతారని చెప్పేసి ఇప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం హెచ్చరించిన నేపథ్యంలో కనిపిస్తుంది. మరోవైపున చాలామంది మావోయిస్టులు లొంగిపోతున్నప్పటికీ కూడా కీలకమైనటువంటి నేతలు, మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన నేతలు ఇలా వరుసగా కూడా ఎన్కౌంటర్ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా జరిగినటువంటి ఎన్కౌంటర్లో కూడా ఎవరున్నారు అనేది మొత్తం కూడా ఒక చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. పోలీసులు దీనికి సంబంధించిన సమాచారాన్ని వారికి సంబంధించి అధికారికంగా కూడా ఇంకా ధృవీకరించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. బంధువులు వచ్చిన తర్వాత దాదాపుగా మధ్యాహ్నం తర్వాత అయితే పోస్ట్ మార్టం ప్రక్రియ అయితే ప్రారంభమయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాదాపుగా 11-12 గంటల మధ్యలో పోస్ట్ మార్టం ప్రక్రియ ఈ హిడ్మాకి సంబంధించి, అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి ఆయన భార్య రాజయ్యకి సంబంధించి, ఇంకా మావోయిస్టులకు సంబంధించిన నలుగురు మావోయిస్టులకు సంబంధించి కూడా పోస్ట్ మార్టం ప్రక్రియ అయితే కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
Right.
పూర్తిగా కూడా ఏదైతే మానవ హక్కులకు సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని మొత్తం కూడా ఈ పోస్ట్ మార్టం ప్రక్రియ జరుగుతుందని అయితే ఫోరెన్సిక్ వైద్య నిపుణులు చెప్తా ఉన్నారు.